ఓం నమ శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి పర్వదినం సందర్భంగా ఆ బోళాశంకరుని తలుచుకుంటూ మన ఛానల్లో ఒక శివరాత్రి స్పెషల్ క్విజ్తో మీ ముందుకు వచ్చాను. సాధారణంగా శివరాత్రి రోజు అందరూ ఉపవాసం, జాగరణ చేస్తారు కదా. మరి ఆ సమయంలో శివుని లీలలు, ఆయన అవతారాల వెనుక ఉన్న రహస్యాల గురించి కూడా తెలుసుకుందాం. అందుకే ఈరోజు వీడియోలో శివుడికి సంబంధించిన 15 అత్యంత ఆసక్తికరమైన ప్రశ్నలు మీకోసం సిద్ధం చేశాను. మొదటి ప్రశ్న, పరమశివుడు తన మెడలో ఆభరణంగా ధరించే ఆ పాము పేరేమిటో మీకు తెలుసా? మీ options: option A Sheshanagu, option B తక్షకుడు, ఆప్షన్ సి కర్కోటకుడు, ఆప్షన్ డి వాసుకి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి వాసుకి. నిజానికి సముద్రమథనం సమయంలో దేవతలు, అసురులు వాసుకిని తాడుగా ఉపయోగిస్తారు. ఆ సమయంలో వాసుకి దేహం ఘర్షణ వల్ల చాలా గాయపడుతుంది. లోక కళ్యాణం కోసం వాసుకి పడ్డ ఆ శ్రమకు మెచ్చిన భోళాశంకరుడు ఆ సర్పరాజుకు ఉపశమనం కలిగించడానికి తన మెడలోనే ఆభరణంగా స్థానమిచ్చాడు. రెండవ ప్రశ్న, పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన పత్రాలు ఏవి? ఆప్షన్ ఏ తులసి దళాలు, ఆప్షన్ బి మారేడు దళాలు, ఆప్షన్ సి తమలపాకులు, ఆప్షన్ డి గరిక. సరైన సమాధానం ఆప్షన్ బి మారేడు దళాలు. మారేడు ఆకులోని మూడు రేకులు సత్వ రజస్ తమో గుణాలకు మరియు శివుని మూడు కన్నులకు గుర్తు. ఒక్క మారేడు దళంతో పూజించినా శివుడు కోటి జన్మల పాపాలను తొలగిస్తాడని భక్తుల నమ్మకం. మూడవ ప్రశ్న, శివుడు తన మూడవ కంటితో ఎవరిని భస్మం చేశాడు? ఆప్షన్ ఏ తారకాసురుడు, ఆప్షన్ బి మన్మధుడు, ఆప్షన్ సి గజాసురుడు, ఆప్షన్ డి దక్షుడు. సరైన సమాధానం ఆప్షన్ బి మన్మధుడు. లోక కళ్యాణం కోసం శివుని తపస్సుకి భంగం కలిగించి పార్వతీదేవిపై ప్రేమ కలిగేలా మన్మధుడు బాణం వేశాడు. అప్పుడు ఆగ్రహించిన శివుడు తన మూడవ కంటిని తెరిచి మన్మధుడిని బూడిద చేశాడు. ఇక నాలుగవ ప్రశ్న, రావణాసురుడు శివానుగ్రహం కోసం చేసిన స్తోత్రం ఏది? Option A Shivapanchakshari, option B Bilvashtakam, option C Shivatandava Stotram, option D Lingashtakam. సరైన సమాధానం ఆప్షన్ సి శివతాండవ స్తోత్రం. రావణుడు కైలాస పర్వతాన్ని ఎత్తడానికి ప్రయత్నించినప్పుడు శివుడు తన కాలి బొటనవేలితో పర్వతాన్ని నొక్కుతాడు. ఆ బాధను తట్టుకోలేక శివుడిని శాంతింపజేయడానికి రావణుడు ఆసువుగా ఈ అద్భుతమైన స్తోత్రాన్ని పాడాడు. ఐదవ ప్రశ్న, త్రిపురాసురులను అంతం చేయడానికి శివుడు ఉపయోగించిన రథానికి సారథి ఎవరు? Option A Brahma, option B విష్ణువు, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి వాయుదేవుడు.
సరైన సమాధానం ఆప్షన్ ఏ బ్రహ్మ. ముగ్గురు రాక్షసులను అంతం చేయడానికి శివుడు భూమినే రథంగా, వేదాలను గుర్రాలుగా చేసుకున్నాడు. ఆ సమయంలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు స్వయంగా ఆ రథానికి సారథిగా వ్యవహరించారు. ఆరవ ప్రశ్న, భస్మాసురుడి నుంచి తప్పించుకోవడానికి శివుడు ఎవరి సహాయం పొందాడు? ఆప్షన్ ఏ వినాయకుడు, option B Parvati, option C Mohini, option D హనుమంతుడు. సరైన సమాధానం ఆప్షన్ సి మోహిని. తాను ఎవరి తలపై చేయి పెడితే వారు భస్మమైపోయే వరాన్ని శివుడి దగ్గరే పొంది శివుడినే భస్మం చేయాలనుకుంటాడు ఆ రాక్షసుడు. అప్పుడు విష్ణుమూర్తి మోహిని రూపంలో వచ్చి నాట్యం చేస్తూ రాక్షసుడు తన తలపై తానే చేయి పెట్టుకునేలాగా చేసి సంహరిస్తాడు. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి శివుడు తన జట నుంచి సృష్టించిన రూపం ఏది? ఆప్షన్ ఏ భైరవుడు, ఆప్షన్ బి శరభుడు, ఆప్షన్ సి అఘోరుడు, ఆప్షన్ డి వీరభద్రుడు. సరైన సమాధానం ఆప్షన్ డి వీరభద్రుడు. సతీదేవి ఆత్మాహుతికి ఆగ్రహించిన శివుడు తన జటాజూటంలోని ఒక వెంట్రుకను తీసి నేలకు కొట్టగా రుద్రరూపంలో వీరభద్రుడు పుట్టి దక్షుడి అహంకారాన్ని అణిచివేస్తాడు. ఎనిమిదవ ప్రశ్న, శివుని కంటి నుండి రాలిన కన్నీటి చుక్కల వల్ల పుట్టినవి ఏవి? ఆప్షన్ ఏ రుద్రాక్షలు, ఆప్షన్ బి పద్మాలు, ఆప్షన్ సి మారేడు ఫలాలు, ఆప్షన్ డి పగడాలు. సరైన సమాధానం ఆప్షన్ ఏ రుద్రాక్షలు. లోక కళ్యాణం కోసం శివుడు వేల సంవత్సరాలు తపస్సు చేసి కళ్ళు తెరిచినప్పుడు ఆనందంతో ఆయన కళ్ళ నుండి కన్నీటి చుక్కలు రాలాయి. అవి భూమిపై పడి రుద్రాక్ష వృక్షాలుగా మారాయని శివపురాణం చెబుతోంది. తొమ్మిదవ ప్రశ్న, పరమశివుడు ఏ జంతువు చర్మాన్ని వస్త్రంగా ధరిస్తాడు? ఆప్షన్ ఏ ఏనుగు, ఆప్షన్ బి పులి, ఆప్షన్ సి జింక, ఆప్షన్ డి సింహం. సరైన సమాధానం ఆప్షన్ బి పులి. పులి శక్తికి ప్రతీక. మనస్సులోని క్రూరత్వాన్ని, కోపాన్ని జయించినవాడు అని చెప్పడానికి, అలాగే ప్రకృతిపై పూర్తి అధికారం ఉన్నవాడని సూచించడానికి శివుడు పులి చర్మాన్ని ధరిస్తాడు. ఈ ప్రశ్నలు మీకు ఆసక్తికరంగా అనిపిస్తే వెంటనే ఒక లైక్ చేసి నాకు తెలియజేయండి. అలాగే ఈ క్విజ్ ద్వారా మీరు ఏ కొత్త విషయాన్ని తెలుసుకున్నారో తప్పకుండా కామెంట్లో చెప్పండి. 10వ ప్రశ్న, నటరాజస్వామి రూపంలో శివుడు తన పాదం కింద తొక్కి ఉంచిన రాక్షసుడు ఎవరు? ఆప్షన్ ఏ అపస్మారకుడు, ఆప్షన్ బి తారకాసురుడు, ఆప్షన్ సి గజాసురుడు, ఆప్షన్ డి అంధకాసురుడు.
సరైన సమాధానం ఆప్షన్ ఏ అపస్మారకుడు. అపస్మారకం అంటే మతిమరుపు లేదా అజ్ఞానం అని అర్థం. శివుడు తన ఆనంద తాండవంతో మానవులలో ఉండే అజ్ఞానాన్ని అణచివేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడనేది దీని అంతరార్థం. 11వ ప్రశ్న. పరమశివుని తలపై ఉండే చంద్రుడు ఏ తిథికి సంబంధించినవాడు? ఆప్షన్ ఏ పాడ్యమి, ఆప్షన్ బి విదియ, ఆప్షన్ సి తదియ, ఆప్షన్ డి చవితి. సరైన సమాధానం ఆప్షన్ బి విదియ. దక్షుడి శాపం వల్ల చంద్రుడి కళలు క్షీణిస్తుంటే చంద్రుడు శివుడిని శరణు వేడాడు. అప్పుడు శివుడు విదియ రోజున చంద్రుడికి తన తలపై స్థానం ఇచ్చి రక్షించాడు. అందుకే మనం ఆయన్ని చంద్రశేఖరుడు అంటున్నాం. 12వ ప్రశ్న. శివుడు అగ్నిస్తంభంలా ఆవిర్భవించినప్పుడు ఆ స్తంభం మొదలును కనుక్కోవడానికి బ్రహ్మదేవుడు ఏ రూపంలో వెళ్ళాడు? ఆప్షన్ ఏ గరుడ పక్షి, ఆప్షన్ బి హంస, ఆప్షన్ సి నెమలి, ఆప్షన్ డి వరాహం. సరైన సమాధానం ఆప్షన్ బి హంస. శివుని అనంతమైన రూపాన్ని పరీక్షించే క్రమంలో బ్రహ్మదేవుడు హంసరూపం దాల్చి ఆకాశంలోకి ఎగిరి వెళ్లారు. అదే సమయంలో విష్ణుమూర్తి వరాహ రూపంలో భూమిని తొలుచుకుంటూ కిందకు వెళ్లారు. శివుడికి ఆది అంతం లేవు అని నిరూపించే అద్భుతమైన ఘట్టం ఇది. 13వ ప్రశ్న. మార్కండేయుడిని యముడి నుండి కాపాడడానికి శివుడు ఏ రూపంలో ఆవిర్భవించాడు? Option A Dakshinamurthy, option B Kalasamharamurthy, option C భైరవుడు, ఆప్షన్ డి వీరభద్రుడు. సరైన సమాధానం ఆప్షన్ బి కాలసంహారమూర్తి. మార్కండేయుడి ప్రాణాలు తీయడానికి యముడు తన పాశాన్ని విసిరినప్పుడు ఆ పాశం మార్కండేయుడు కౌగిలించుకున్న శివలింగానికి తగులుతుంది. అప్పుడు శివలింగం నుండి ఉగ్రరూపంలో ఉద్భవించిన శివుడు యముడిని తన కాలితో తన్ని మార్కండేయుడికి అఖండ ఆయుష్ను ప్రసాదించాడు. కాలాన్ని శాసించే యముడినే శాసించాడు కాబట్టి ఈ రూపానికి కాలసంహారమూర్తి అని పేరు. 14వ ప్రశ్న. శివుడిని తన చిన్న బిడ్డడిగా భావించి సేవలు చేసిన శివభక్తురాలు ఎవరు? Option A Akka Mahadevi, option B Bejjamahadevi, option C Kusumamba, option D Semanti. సరైన సమాధానం ఆప్షన్ బి బెజ్జమహాదేవి. ఈమె భక్తి చాలా వింతైనది మరియు గొప్పది. శివుడిని ఒక దేవుడిలా కాకుండా తల్లి లేని పసిపాపలా భావించి రోజూ స్నానం చేయించి లాలిపాటలు పాడి సేవించిన పరమ భక్తురాలు ఈ బెజ్జమహాదేవి. ఇక చివరిదైన 15వ ప్రశ్న. ఎవరిని శాంతింపజేయడం కోసం శివుడు శరభ రూపాన్ని ధరించాడు? ఆప్షన్ ఏ హిరణ్యకశిపుడు, ఆప్షన్ బి దక్షుడు, ఆప్షన్ సి ప్రహ్లాదుడు, ఆప్షన్ డి నరసింహస్వామి.
సరైన సమాధానం ఆప్షన్ డి నరసింహస్వామి. హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత కూడా నరసింహస్వామి ఉగ్రరూపం శాంతించలేదు. ఆ ఉగ్రత వల్ల లోకాలు దహించుకుపోతుంటే నరసింహస్వామిని శాంతింపజేయడానికి శివుడు పక్షి, మృగం మరియు మానవ రూపాల కలయికతో అత్యంత భీకరమైన శరభ రూపాన్ని ధరించాడు. శరభేశ్వరుడుగా వచ్చి నరసింహుడిని తన రెక్కలతో చుట్టి శాంతింపజేశాడని పురాణాలు చెబుతున్నాయి. శివకేశవుల శక్తుల కలయికకు ఇది ఒక గొప్ప నిదర్శనం. అదండి సంగతి. ఆ మహాదేవుని విశేషాలు వింటుంటేనే మనసుకు ఎంతో హాయిగా ఉంది కదా. ఈ ప్రశ్నలు మీకు ఆసక్తికరంగా అనిపించాయా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టి నాకు తెలియజేయండి. అలాగే ఈ 15 ప్రశ్నల్లో మీరు ఎన్నింటికి కరెక్ట్ ఆన్సర్ చెప్పారో మరియు ఈ క్విజ్ ద్వారా మీరు ఏ కొత్త విషయాన్ని తెలుసుకోగలిగారో తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు మరియు మన పురాణ రహస్యాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ మరోసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ.